శ్రీం శ్రీ అయి నమః. కలౌ వెంకటనాయక, ఆ వెంకటేశ్వరుని కరుణాకటాక్షం చేత ప్రజలందరూ సుఖ శుభ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మనందరి ఛానల్ అయినటువంటి మన Ctv colors of life channel నుంచి మీ ఆర్థిక సంక్షోభాలని అంతరింపజేసేటటువంటి ఆ శ్రీ మహాలక్ష్మికి సంబంధించిన అనేకానేక రహస్యాలతో మన జీవన విధానంలో ఉన్న అనేకానేక లోపాలను కూడా చర్చించుకుంటూ సాగుతూ ఉన్న ఒక అద్భుతమైన ఒక కార్యక్రమం మీకోసం రూపొందించాను, శ్రీ లక్ష్మీ ఆకర్షణ. ఆ లక్ష్మీ ఆకర్షణలో మనం చేసేవి అంటే చేయవలసినవి, చేయకూడనివి, ఎట్లా అయితే లక్ష్మీదేవి మనల్ని సంపూర్ణంగా కనికరిస్తుంది అనేటటువంటి అంశంతో ప్రధానంగా సాగే ఈ స్లాట్ని మీరు మరింత విజయవంతంగా నడిపిస్తారని మరోసారి మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తూ, ఇక ఇవాళ టాపిక్ మొండి బాకీలు. ఏమైనా మనం ఒకళ్ళకి డబ్బులు ఇచ్చేసి అవి అలా ఇరుక్కుపోయి ఉండేటప్పుడు మన ధనం మరొకళ్ళ దగ్గర ఉండిపోయింది, రావడం లేదు అంటే అటువంటి వాళ్ళు ఏం చెయ్యాలి అనేది గత వీడియోల్లో కూడా చాలా వీడియోల్లో నేను రకరకాల రెమెడీస్ చెప్పానండి. ఆ రకరకాల రెమెడీస్లోంచి మీరు మర్చిపోయి ఉంటారు కూడా చాలా వరకు. అయినప్పటికీ నేను మీకు చెప్పేటటువంటి అంశం ఒకే ఒక్కటి. మీకు నేను ఈ విషయంలో నేను చెప్పే రెమెడీని మీరు ప్రయత్నించి చూడండి, మీకు చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మొండి బాకీలు ఎక్కువగా ఉండిపోయి మీ కష్టార్జితం పక్కన ఉండిపోయింది, రావడం లేదు, ఎట్లా నేను రావాలి, ఇందులో రప్పించుకోవాలి అని మీకు అనిపించినప్పుడు ఈసారి ఏం చేస్తారంటే ప్రతి ప్రతి మంగళవారం అండి, ప్రతి మంగళవారం శ్రీ మహాలక్ష్మికి కొమ్ము శనగలు, కొమ్ము శనగలు తెలుసు కదండి, చన, బ్రౌన్ చన, కొమ్ము శనగల్ని ముందు రోజు రాత్రి పసుపులో నానబెట్టండి. అంటే నీళ్ళల్లో పసుపు వేసి పసుపు నీటిలో నానబెట్టండి. నానబెట్టిన తర్వాత దాన్ని ఒక గుప్పెడే నానబెట్టండి. గుప్పెడే నానబెట్టి మరుసటి రోజు అంటే మంగళవారం నాడు పొద్దుట, సోమవారం నైట్ నానబెడతారు, మంగళవారం నాడు పొద్దుట ఆ గుప్పెడి శనగల్ని శ్రీ మహాలక్ష్మీదేవికి, తర్వాత కుజ భగవానుడికి, అంగారకుడు కుజ భగవానుడికి నివేదన చేయండి. ఇద్దరికి కలిపి నివేదన చేయండి. నివేదన చేసి ఆ కొమ్ము శనగల్ని తీసుకువెళ్ళి అలాగా పక్షులకి తర్వాత వీటికి తినిపించేసేయండి. అంటే పక్షులు ఎక్కడ దొరుకుతాయి తినబెట్టడానికి అంటే ఏదైనా ఒక తోట లాంటి చోట, లేకపోతే పక్షులు ఎక్కువగా తిరిగే చోట అలా వేస్తూ ఉంటే తినేస్తాయి అవి. అలా పెట్టండి. అలా నలభై ఒక్క రోజులు చేయండి. చేస్తే ఎంతటి మొండి బాకీలైనా సరే వాళ్ళంతటి వాళ్ళే సెటిల్మెంట్కు వచ్చి మీ డబ్బు మీకు ఇచ్చేస్తారండి. తప్పకుండా ఇది చాలా ఈజీగా వర్కౌట్ అవుతుంది, ఎక్కువ ఖర్చు అవసరం లేదు. మీరు ఒక కేజీ తెచ్చుకున్నారు శనగలు అంటే ఒక కేజీ శనగలు వంద గ్రాముల పసుపుతో ఈ సమస్య తీరిపోతుందండి. కనుక తప్పకుండా ఈ పని చేయండి. అనవసరంగా సందేహాలు వద్దు. ఏ సందేహము లేకుండా సంపూర్ణ విశ్వాసంతో అంగారక స్తోత్రాన్ని ఒకసారి పఠించండి. అంటే రుణ విమోచక అంగారక స్తుతి. మీరు ఒకరికి అప్పు ఉండకూడదు, మీకు ఒకరు అప్పు ఉండకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను బాగుండాలి, నాకు సంబంధించిన వ్యవహారాలు బాగుండాలి అని అనుకుంటూ మీరు చేయాల్సినటువంటి ఈ పనిని నలభై ఒక్క రోజులు చెయ్యండి. మీకు చాలా చక్కనైనటువంటి రిజల్ట్ కనిపిస్తుంది. కనుక మీకు రావలసిన మొండి బాకీలు కూడా ఈ నలభై ఒకటి నలభై రెండు రోజుల్లో చక్కగా వచ్చేస్తాయి. కనుక ఈ విధానం మీకు ఉపయోగపడుతుందని నేను మనస్ఫూర్తిగా మీకు ఇది ఇందులో చేర్చడం జరిగింది. మీ ధనం మీకు తప్పకుండా చేరుతుందండి. ఈ నలభై ఒక్క రోజులు మీరు దీక్ష వహించి చేసుకునేటప్పుడు ఇతరత్ర ఏ నియమాలు పాటించవలసిన అవసరం లేదు. కానీ ఈ నలభై ఒక్క రోజుల్లో మీరు అప్పు చేయకండి. అదొక్కటే మీరు పాటించవలసినటువంటి తంత్రం. ఇది ఒక చిన్న తంత్రం అండి. ఆ తంత్రంలో మీరు పాటించవలసింది ఏంటి అని అంటే ఆ నలభై ఒక్క రోజుల్లో మీరు అప్పు చేయకూడదు. మీకు రావలసిన మొండి బాకీల గురించి మీరు ఈ తంత్రం చేస్తున్న కాలంలో మీరు అప్పు చేయకుండా ఉంటే చాలండి. కనుక తప్పకుండా ఇది ప్రయత్నించి చూడండి. మొండి బాకీలు ఉన్నవాళ్ళు మీ డబ్బు మిమ్మల్ని చేరుకుంటుంది, అట్లాగే మీకు ఉపయోగపడుతుంది. సో ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ మరొక మంచి ధన సమస్యకు సంబంధించిన, రుణ సమస్యలకు సంబంధించిన మరొక అంశంతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అట్లాగే మనందరి మీద ఆ శ్రీ మహాలక్ష్మి కొండంత కరుణ మన మీద కురిపించాలని మనస్ఫూర్తిగా వాంఛిస్తూ శ్రీ శ్రీ అయి నమః.